Hi friends, welcome to our channel. ఈరోజు ఆలు పోహా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఆలు పోహాకి ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ ఇవి. బొరుగులు ఒక 10 మినిట్స్ వాటర్లో సోక్ చేసి తీసి పక్కన పెట్టుకొని ఉండాలి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో పల్లీలు దోరగా వేయించుకోండి. పల్లీలు దోరగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇదే ఆయిల్లో ఆలు యాడ్ చేసుకొని ఇలా ఎర్రగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు గింజలు యాడ్ చేసుకోవాలి. అలాగే పోపు గింజలు చిటపట అనిన తర్వాత ఆనియన్స్, మిర్చి యాడ్ చేసి ఫ్రై చేయండి. ఆనియన్స్, మిర్చి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పు కూడా యాడ్ చేయండి. చాలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ అండి ఇది. మార్నింగ్ టిఫిన్కి కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. కరివేపాకు, చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఉన్న ఆలూని ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇప్పుడు సోక్ చేసి తీసి పక్కన పెట్టుకున్న బొరుగుల్ని యాడ్ చేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పల్లీలు యాడ్ చేసుకోండి. అంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.